ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తొందరపడి నెట్టివేయకు. మే ఐదు రెండు వేల ఇరవై ఐదు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. తప్పకుండా ఈ సాయిపై నమ్మకంతో నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలను నాకు కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరిగిందండి. నాకు కూడా ఒకప్పుడు ఎన్నో సమస్యలు ఉన్నటు ఉన్నటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. నాకంతా కూడా మంచి జరిగిందండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం చెప్తారండి ఈ గురువుగారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే మీరు గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి, నమ్మకంతో ఫోన్ చేయండి. చేసిన తర్వాత మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యలన్నీ తగినటువంటి పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా మీరు ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తొందరపడి నెట్టివేయకు. రేపటి రోజున నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని, అలాగే ఒక ఊహించినటువంటి శుభవార్తను నువ్వు చూడబోతున్నావు. ఆ శుభవార్తను అందించడానికి బాబా ఎన్నో రోజులుగా నీకు చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక బాధపడింది చాలు, అతిగా ఆలోచిస్తున్నావు. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ వింటూ ఉండు. నీ మనసుకు ఎంతో ఊరట కలిగించే విధంగా నా మాటలు నీకుంటాయి. ఎప్పుడు కూడా బాధపడొద్దు. ఇలా బాధపడి ఒంటరిగా ఉన్నానే అని దిగులు చెందొద్దు. తప్పకుండా నీకంటూ మంచి రోజులు వస్తాయని గుర్తుపెట్టుకో. అసలు నాకు దేన్ని ఉద్దేశించి ఈ విధమైనటువంటి మాటలను నాకు చెప్పబోతున్నాడు అనేటువంటి అంశాల గురించి నువ్వు జాగ్రత్తగా ఆలోచించు. ఈ అంశాలన్నీ కూడా నీ జీవితానికి ముడిపడే ఉంటాయి. అలాగే ఈ జీవితంలో ప్రతినిత్యం కూడా జరుగుతూ ఉన్నటువంటి విషయాలని తెలుసుకో. చూడమ్మా, ఏదైనా కానీ ఒకరితో మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు. అనవసరంగా నీకున్నటువంటి అభిప్రాయాలను వేరొకరికి బాధించే విధంగా, ఏదో ఒకరిని బాధ పెట్టే విధంగా మాట్లాడొద్దని అంటున్నాను. కాబట్టి ఏదైనా కానీ ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించు. నీవు చక్కగా ఆనందంగా ఉండటం చూసి కొంతమంది ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారండి. అలాగే వారి పట్ల కొంచెం అపరిమితంగా ఉండు. ఎందుకంటే నీవు ఎంతో సంతోషంగా ఉండి ఎదుటి వ్యక్తులను ఎంత అసూయ ద్వేషం పుట్టుకొస్తున్నాయి. కొంచెం నీవు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయానికి కా ఉంది కాబట్టి ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి గొడవల కారణంగా అవ్వచ్చు. ఏదైనప్పటికీ నీవు నీ కుటుంబం సంతోషంగా ఉంటే ఓర్వలేని వారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారని నీకు కూడా తెలుసు. కాబట్టి దాని పట్ల నీవు కొంచెం సున్నితంగా వ్యవహరించి నీ యొక్క సంబంధాలను నీవు జాగ్రత్తగా చేసుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వారి అభిప్రాయాలను వారి బాధను పెట్టే విధంగా కూడా లేదు నీ యొక్క ప్రవర్తన వారిపై ఏదైనా దురుసుగా ఉండడం కానీ అసలు చేయవద్దు. మరి నాకు కీడు తలపెట్టాలని చూస్తున్న వారిని నేనెందుకు ప్రేమగా ఉండాలి బాబా వారితో అని అంటావేమో. అది కూడా ఒక ముఖ్యమైనటువంటి మాటే. ఎందుకంటే ఎంత ఎదురు తిరిగినా, ఎంత మాట్లాడినా, ఎంత ద్వేషాన్ని పెంచుకున్నా కూడా నిన్ను ఏ విధంగా అయితే వారితో నువ్వు ప్రవర్తిస్తున్నావో అంతే వారు నీతో రివర్స్ అయ్యే విధంగా, నిన్ను బాధ పెట్టే విధంగా తప్పకుండా ఉంటారు. నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేసే విధంగా చూస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు నీవు ఒక కంట కనిపెట్టి జాగ్రత్తగా తప్పకుండా ఉండాలి. కాబట్టి అలాంటి నీచులతో నువ్వు కోపాన్ని పెంచుకోవడం వలన ముందు ముందు రోజుల్లో నీకే కొంచెం ప్రమాదకంగా ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి అలాంటి వారి పట్ల సున్నితంగా వ్యవహరిస్తూనే నీకంతా మంచి జరుగుతుంది. అలాగే నీవు పాత సంబంధాలను, బంధుత్వాలను ఎంత జాగ్రత్తగా మంచి అనుకూలమైనటువంటి రోజుగా మలుచుకొని రేపటి రోజున ఏ బంధాలనైతే దూరం చేసుకున్నావో ఆ బంధాలను, బంధుత్వాలను మరలా తిరిగి కోరుకోబోతున్నావు. కాబట్టి వారితో సంతోషంగా గడపడానికి నీకు అనుకూలమైనటువంటి రోజులు రాలేదని నువ్వు బాధపడ్డావు కదా. అంటే నీ పని పట్ల నువ్వు ఎంతో ఒత్తిడికి గురవుతూ చాలా నిరసించిపోయి కనీసం కుటుంబంతోనూ సంబంధాలతోనూ బంధువులతోనూ చక్కగా కూర్చొని మాట్లాడే వీలు కూడా నాకు లేకుండా పోతుంది. నాకున్నటువంటి ఈ పని టెన్షన్స్ అందరికీ కూడా దూరం చేసుకున్నానని చెప్పి బాధపడుతున్నావు చూడు. నీ బంధుత్వాలన్నీ కూడా ఒకనాడు కలుసుకోవడం వలన నీకు నీ మనసుకు ఉన్నటువంటి ఆ టెన్షన్లు అన్నీ కూడా పోయి చాలా రిలాక్స్ అయిపోతావు. నీవు కొన్ని పనులను మొదలు పెట్టాలనుకుంటున్నావు అంటే అవి వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా కానీ చాలా రోజుల నుండి ఒక మంచి పనినైతే ప్రారంభించాలనుకుంటున్నావు కదా. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కూడా. అయితే అనుకూలమైనటువంటి సమయం నీకు రాబోతుంది. నీవు ఏ పనుల కోసమైతే సమయాన్ని గడుపుతూ వచ్చావో ఆ సమయం పూర్తిగా అనుకూలంగా మారి చాలా అంటే చాలా అనుకూలంగా నీకు ఆనందాన్ని అలాగే మంచి మంచి లాభాలను కూడా తెచ్చిపెట్టే విధంగా సమయం చాలా అనుకూలంగా నీకు పూర్తిగా మారబోతుందని చెప్తున్నాను. ఆనందంగా నీ జీవితాన్ని నీ కుటుంబంతోనూ అలాగే నీ బంధాలతోనూ బంధుత్వాలతోనూ హాయిగా గడుపుతావని, అందరితోనూ సంతోషంగా ఉంటావని ఈ బాబా ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటున్నాడు. అంతేకాదు, ఎప్పటికైనా అనవసరమైనటువంటి వాగ్వాదాలు చోటు చేసుకునే విధంగా ఎవరితోనూ ఏకపక్షమైనటువంటి నిర్ణయాలను అసలు తీసుకోవద్దు. ఏదైనా కానీ కుటుంబంతో కలిసి కుటుంబంతో నీకు ఉన్నటువంటి నిర్ణయాలనైనా సరే గౌరవించి వారి మాటలను తూచా తప్పకుండా పాటించి మంచి జరుగుతుంది తప్ప మధ్య మధ్య వ్యక్తులతో లేదంటే వారిచ్చే సలహాలను కానీ నువ్వు పాటించి నీవు మొదలు పెట్టాలనుకున్నటువంటి ఏదైనా కానీ సలహాలను కనుక పాటించినట్లయితే నీకు పూర్తిగా నష్టమే మిగులుతుంది. భగవంతుడికి చెప్పుకో, లేదంటే ఇంట్లో వాళ్ళకి చెప్పుకో, ఎవరికి కూడా నమ్మొద్దు. ఈ రోజుల్లో నమ్మకమైనటువంటి వ్యక్తి లభించడం చాలా అంటే చాలా కష్టసాధ్యంగా ఉంది. నీవు జాగ్రత్తగా, అనుకూలంగా, ఆనందంగా నీ జీవితాన్ని గడపాలని ఎప్పుడు కూడా నేను ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటూ ఎప్పుడు కూడా ఉంటాడు. ఇంతకీ బాబా నాకు వచ్చినటువంటి శుభవార్త ఏమిటి అని ఈ సందేశం ద్వారా నాకు తెలియపరిచావని అనుమానం నీకు రావచ్చు. ఈ యొక్క సందేశం ద్వారా నీకు తెలియపరిచింది ఏంటంటే, ఎవరిపై కూడా అనవసరమైనటువంటి కక్షలు కానీ సాధింపులు కానీ చెయ్యొద్దు. ఎవరితో నీ నుండి అంటే నీవు పాడైపోవాలని ఎప్పుడూ కోరుకునే వారికి అలాగే కోరుకోనివ్వు. సంతోషంగా వారిని నీవు నీ జీవితం నుండి ఏ విధంగా వారు నీ నాశనాన్ని నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారో అలాగే కోరుకోనివ్వు. కాలం అనేది ఒకటి ఉంది కదా, వారికి బుద్ధి చెప్తుంది. నిన్ను నా బిడ్డగా అనుకొని చెప్తున్నాను కాబట్టి ఎవరిని కూడా పట్టించుకోవద్దు. నీ ప్రయాణాన్ని నువ్వు సాఫీగా కొనసాగించాలని నా ఈ కోరిక. సంతోషంగా ఆనందంగా గడుపు. ఎప్పుడు కూడా నీకు వచ్చినటువంటి మంచి మంచి సందేశాలను తప్పకుండా నువ్వు ఆలకిస్తూ నేను చెప్పిన బాటలో నడుచుకుంటున్న తీరు నాకు చాలా అభినందనీయంగా, చాలా ఆనందంగా కూడా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే నీ గతం అనేది పూర్తిగా అంటే ఇప్పటి వరకు నీవు చెడు దశను ఆరంభం అంటే నీ యొక్క చెడు దశ అనేది పూర్తిగా నీ జీవితం నుండి తొలగించబోతున్నాను. గతం అని ఎందుకు అన్నానో తెలుసా? గతంలో నీకు చాలా చేదు అనుభవాలు, అలాగే నీకు కష్టాలు, నష్టాలు ఇవి ఏవి కూడా మిగలలేదు. అయితే నువ్వు అనుకోవచ్చు, ఇప్పుడు మాత్రం నా జీవితం ఏమైనా మారిందా బాబా అని. నిజంగా నీ జీవితం మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా నీకు చాలా అంటే చాలా నీ చేతికి ఎన్ని అయితే అవసరాలు ఉన్నాయో అవసరానికి తగినటువంటి తీర్చేటువంటి ధనం అయితే నీ చేతికి రాబోతుంది. గతంలో నీకు కొన్ని అప్పులు ఉన్నాయి. చేతితో ఎంత సంపాదించినా కూడా, ఎంత డబ్బు ఉన్నా కూడా ఎన్నో ఖర్చులు, అలాగే కష్టాలు ఎన్నో నెట్టుకొచ్చావు. అలా అప్పులు కట్టుకోవడం, ఇంట్లో ఏదో ఒక ఖర్చులకు వాడుకోవడం, ఏదో ఒక ఖర్చు నీకోసం ఎదురు చూస్తూ ఉండడం, చేతిలో డబ్బు నిలవకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు కరువైపోవడం, ఇదంతా కూడా నీకు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా నీకు గతంలో ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఈ కొత్త సంవత్సరంలో మాత్రం నీకు అంతా బాగుంటుంది. నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే ఈ సంవత్సరంలో ధనం పరంగా నీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఎవరికి నువ్వు ఎక్కువగా నమ్మొద్దు, ఎందుకంటే నీకు ధనం పరంగా గొప్ప యోగ కాలం ప్రారంభమైంది. నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే కష్టే ఫలి అని అంటారు కదా, కూర్చుంటే డబ్బు అనేది అసలు రాదు. నీ వృత్తి ఎందు లేదంటే వ్యాపారం అందు మంచి మంచి శుభవార్తలు అనేవి తప్పకుండా వింటారు. అందులో ఒక శుభవార్త నీవు గనక వ్యాపారం చేసిన వాడివైతే నీకు తప్పకుండా బిజినెస్లు చేసుకునేటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు అంటే మంచి బిజినెస్లు నువ్వు నీకు పరిచయం అవుతాయి. వారి ద్వారా నీకు మంచి సహాయం అయితే లభిస్తూ ఉంటుంది. తద్వారా వారి యొక్క సహాయంతో, వారి సలహాలతో నీకు ఎంతో కొంత కలిసి వస్తుంది. అలాగే ఇంకా నీ చుట్టూ ఉన్న వారి మాటలు అసలు నమ్మొద్దు. ఎందుకంటే అందరూ కూడా డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతూ ఉంటారు, కాదని చెప్పలేం కదా. కానీ కొంతమంది ఎంత కష్టపడినా కూడా ఆ రూపాయి అనేది అసలు రాదనుకోండి. రూపాయి అనేది ఎంతో కష్టం చేసుకొని కాస్త కూస్తో యోగకాలం కానీ అదృష్టం కానీ ఉంటే తప్ప ఆ యొక్క ఆదాయం అనేది కలిసి రాకుండా ఉండదు. కాబట్టి ఈ యొక్క యోగ కాలాన్ని నువ్వు ఉపయోగించుకోవడాన్ని తప్పకుండా నువ్వు ప్ర ప్రయత్నించాలి. అప్పుడు నీ ప్రయత్నాన్ని నేను సఫలం చేస్తానమ్మా. నీవు ప్రతి సోమవారం రోజు తప్పకుండా శివారాధన చేసుకుంటూ ఉండు. శివ శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి గంగాభిషేకం అంటే గంగాజలంతో అభిషేకం చేయి. నీ మనసుకు ఎంతో ఊరట కలుగుతుంది. ఆ పరమశివుడు ఎప్పుడు కూడా ఆ అభిషేకానికి ఉప్పొంగిపోయి నీ సమస్యలు, నీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తాడు అనేటువంటి మాటలన్నీ జాగ్రత్తగా గుర్తుంచుకొని నేను చెప్పినటువంటి ప్రతీదీ కూడా నువ్వు తెలుసుకొని సంతోషంగా ముందుకు సాగిపో. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఎప్పుడు కూడా ఈ బాబా నీతోనే ఉంటాడనే అనే విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకో. కానీ ఈరోజు ఈ సందేశాన్ని చూస్తున్న వారందరికీ కూడా తప్పకుండా మీకు ఒక మంచి శుభవార్తను విన్ వినబోతున్నారు. ఒకవేళ చూడని వారు, వినని వారు కూడా తప్పకుండా వింటారు. మీకోసం, మీ కుటుంబం కోసం అడిగినటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా న్యాయబద్ధమైనదే. నేను ఒప్పుకుంటాను. నేటి సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి ఉండేలా అదే అలాగే వ్యాపారం మొదలుపెట్టి అందులో లాభాల బాట పట్టాలని ప్రతి ఒక్కరూ కోరుకునేది. అలాగే ఉద్యోగం చేస్తే అందుకు కాస్త ప్రమోషన్ వస్తే అబ్బాయి ఈరోజు మాకు మా ఇంట్లో దేనికోసం మేము ఖర్చు అంటే మా కాస్త ఏదైనా కానీ ఆసరాగా ఉంటుంది కదా, నాలుగు రూపాయలు చేతిలో ఉంటే బాగుండని చెప్పి ఎవరైతే కోరుకునేదే మీరు అడిగారు. ఇవన్నీ కూడా న్యాయబద్ధమైన కోరికలే. మరి నిన్ను మేము న్యాయపరంగా అడిగినటువంటి కోరికలను నువ్వు ఎందుకు బాబా నెరవేర్చలేకపోతున్నావని నీకు సందేహం కలగవచ్చు. చూడమ్మా, మీరు అడిగినవి అన్నీ కూడా ధర్మపరంగా ఉన్నాయి, న్యాయపరంగా ఉన్నాయి. మీకోసం, మీ కుటుంబం కోసం మీరు ఎంతగా కష్టపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. మీ కోరిక నెరవేరడం కోసం మీరు ఎంతగా తప్పించిపోతున్నారో, ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు చేశారో, అహర్నిశలు మీకు ఎంత కష్టం అనిపించినా కూడా ఎన్ని పనులు చేశారో నేను అర్థం చేసుకోగలను. కాబట్టే కదా ఈరోజు ఇంత మంచి ఈ సందేశం ద్వారా నువ్వు ఒక మంచి శుభవార్త వినబోతున్నావు అనే సూచన నేను నీకు తప్పకుండా తెలియపరిచాను. అంటే అర్థం ఏమిటి? నువ్వు తప్పకుండా ఏదో ఒక రోజు రాబోతున్నటువంటి ఒక కొత్త సంవత్సరంలోనే మంచి శుభవార్త, నువ్వు కలలు కంటున్నటువంటి శుభవార్తను నెరవేరుతుందనే కదా ఇక నువ్వు అర్థం చేసుకో అని అర్థం. కాబట్టి నీకు ఈరోజు ఈ సందేశాన్ని నీకు నేను ఈ విధంగా వినిపించాను అంటే తప్పకుండా రాబోతున్న రోజుల్లో నీకు అంతా కూడా మంచే జరగబోతుందని అర్థం.
నీ కష్టానికి ప్రతిఫలం ఈ రోజుతో దక్కిందని అనుకో. ఈరోజు నువ్వు ఈ మాటలను వింటున్నావంటే నేను స్వయంగా బాబాను నేను స్వయంగా చెప్తున్నానని నీవు తప్పకుండా వింటున్నావని ఒక మంచి నమ్మకంతో ఈ మాటలను వినమ్మా. మంచిగా నీ మనసును నిర్మలంగా ఉంచుకో, ప్రశాంతంగా ఉంచుకో. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించొద్దు. ఒకవేళ నువ్వు అలా ఆలోచిస్తూ ఉన్నావంటే నీ ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి సరైనటువంటి తిండి, సరైనటువంటి నిద్ర తప్పకుండా అవసరం. ఈరోజు నువ్వు ఎంత కష్టపడినావు అనేది ఎవరు కూడా చూడరు. రేపు నీకు ఏదైనా కానీ ఆరోగ్యం బాగా లేకపోయినా ఎవరూ పట్టించుకోరు. కాబట్టి ఉన్నప్పుడే జాగ్రత్తగా కాపాడు కాపాడుకోవాల్సినటువంటి ఏమిటో తెలుసా? ముఖ్యంగా ఆరోగ్యం, ధనం. ఇవి రెండు కూడా కోల్పోతే మరలా మనం జీవితంలో ధనాన్ని సంపాదించినా కూడా, ధనాన్ని పోగొట్టుకున్నా కూడా తిరిగి మరలా ఏమైనా సంపాదించుకోవచ్చేమో కానీ ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే మాత్రం తిరిగి మరలా దాన్ని సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. ఐశ్వర్యం అనేది ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ఒక ఐశ్వర్యమే. ఆరోగ్యంతో ఉన్నవారు కూడా ఐశ్వర్యవంతులే. కాబట్టి ఏమాత్రం కూడా నీవు నీ మనసును పాడు చేసి చేసుకోకుండా, కష్టపెట్టుకోకుండా జాగ్రత్తగా ఏదైనా కానీ నువ్వు చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం భగవంతుడైతే నీకు ఇవ్వకపోడు కదా. కాబట్టి ఇప్పుడు నుండి నీ మనస్సును నిర్మలంగా ఉంచుకో. బాబా ఈ సందేశాన్ని వినిపిస్తున్నాడంటే తప్పకుండా రాబోయే రోజుల్లో నా జీవితాన్ని మార్చబోతున్నాడని ఆలోచించు. కాబట్టి నాపై నువ్వు ఎంత నమ్మకాన్ని ఏర్పరచుకున్నావు అనేది ఇకపై నిన్ను నేను చూస్తూ గమనిస్తూ ఉంటాను. సంతోషంగా ఆనందంగా నువ్వు జీవితాన్ని తప్పకుండా గడుపుతావని ఈ సాయి ఎప్పుడు కూడా నీకు అన్నీ కూడా <clears throat> మాటలను ఇస్తూనే ఉంటాడు. నన్ను నమ్మండి, నేను అసాధ్యాలను సుసాధ్యం చే చేయగలను, అసాధ్యాలను సాధ్యం చేయగలను. కష్టకాలంలో మీకు సహాయం చేసి వ్యక్తులను మీరు మర్చిపోవడంలో మీకు ఉండాల్సినటువంటి ఏదైనా కానీ మీరు తప్పకుండా సంతోషంగా ఉంటారని ఈ బాబా మీకు అన్ని రకాలుగా అన్ని రకాలైనటువంటి సందేశాల ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నాడు. కానీ చాలా మటుకు ఏదైనా కానీ జీవితంలో మీరు బాధలను, సమస్యలను అనుభవిస్తున్నటువంటి సమయంలో ఈ బాబాను గుర్తు చేసుకోండి. మీకు తప్పకుండా నేనున్నాను అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఒకవేళ ఈ మాటలను మీరు గమనించకపోతే ఇక నేనైనా ఏం చేయగలను చెప్పండి? చాలామంది చాలా రకాలైనటువంటి బాధలను అనుభవిస్తున్నటువంటి సమయంలో నన్ను గుర్తు చేసుకుంటూ కేవలం బాధలు ఉన్నప్పుడు మాత్రమే ఈ బాబాను గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పటికీ ఉండకుండా ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఈ బాబా మనసుని నిర్మలంగా ఉంచుకొని తప్పకుండా మీ జీవితంలో మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు తప్పకుండా ప్రయత్నించండి.
నేను చెప్పే మాటలకు ఎప్పుడూ కూడా అడ్డుపడొద్దు. నేను ఏది చెప్పినా కూడా నీకు ధైర్యాన్ని ఇవ్వడం లేదు అని అంటావు, కానీ కనీసం నా సమస్యలు పట్టించుకోవడం లేదు అని అంటావు. కానీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని చూపుతూ ఉంటే కాదంటావు. ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఏదైనా కానీ మాటలను చెబుతుంటే తీసుకోలేవు. ఇలా అన్నిటికీ కూడా ఏదో ఒక అడ్డు చెప్తూ ఉంటే ఎలాగా? చూడమ్మా, నీ గురించి నీకు తెలిసినంతగా మరెవరికి తెలియదు. అలాగే నీ గురించి నాకు తెలిసినంతగా మరెవరికి తెలియదు. అది నిజమో కాదా? నిన్నటిదాకా నీవు ఒక పాఠాన్ని తెలియ తెలియపరచాలి. గడిచిపోయినటువంటి గతం గురించి ఒక మంచి పాఠం అయితే నీవు నేర్చుకుని ఉంటావు కదా. కాబట్టి నిన్న చేసినటువంటి తప్పులను మరలా రేపు చే చేయవద్దు. రేపు గురించి కలలు కంటూ ఈ రోజును ఆనందిస్తూ ఉండు. కేవలం బ్రతికేస్తూ ఉన్నాను సరిపోతుందిలే అని అనుకుంటే నీ జీవితం వ్యర్థమైపోతుంది. కాబట్టి నీవు రేపటి గురించి ఈరోజు ఎప్పుడు కూడా ఏదో జరిగిపోయింది, నిన్న ఏదో జరిగిపోయింది, కనీసం రేపైనా కానీ నా జీవితం ఇలా ఉండ ఉండకుండా మంచిగా ఆనందంగా ఉంటుందేమో అని కలలు కంటూ ఉండడంలో తప్పేమీ లేదు. కాబట్టి ఇక్కడ నిస్వార్థంతో కూడినటువంటి కోరికలు కానీ కలలు కానీ ఉంటాయో అక్కడ అఖండమైనటువంటి విజయం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆత్మగౌరవం, ఆత్మ నిగ్రహం, ఆత్మజ్ఞానం అనేటువంటి ఈ మూడు అంశాలే జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. కాబట్టి సముద్రపు కెరటం నాకు ఆదర్శమని అనుకో. అది లేచి పడుతూ ఉన్నందున ఉన్నందుకు కాదు, పడి మరలా లేస్తున్నందుకు. అలాగే నీవు కూడా ఒకసారి పడిపోతూ ఉన్నప్పుడు ఇంతే నా జీవితం అని అనుకోవద్దు, మరలా లేచి ప్రయత్నిస్తూ ఉండాలి. అలానే నీవు ఏ విధంగా అయితే ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటావో అప్పుడు నీ ప్రయత్నాలన్నిటికీ భగవంతుని యొక్క అనుగ్రహం కూడా తోడై నీకు ఇంకా ఉన్నతమైనటువంటి శిఖరాలకు నీ జీవితం వెళ్ళే విధంగా ఆనందంగా ఉంటుంది జీవితం. కాబట్టి ఆ బాధ అనేది నీ చాలా చెడ్డది. నాకు బాగా తెలుసు, నీకు వచ్చినటువంటి బాధ గురించి నాకు తెలుసు. బాధ ఎప్పుడు వచ్చినా ఏడిపించి వెళ్తుందని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఒక బాధ వచ్చినా సమస్య వచ్చినా అది మీ మంచి కొరకే అని తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఏ బాధ వచ్చినా ఏ సమస్యలు వచ్చినా ఏదో ఒక గుణపాఠం అయితే నేర్పించే వెళ్తుంది. మరలా జీవితంలో ఇలా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని తప్పకుండా మనకు తెలియపరుస్తుంది. కాబట్టి మనం చేసినటువంటి తప్పుల కంటే చేయవలసినటువంటి తప్పులకు మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపే వాళ్ళు మన చుట్టూ ఎక్కువగా ఉంటారు. వాళ్ళు మంచి వాళ్ళని అనిపించుకోవడానికి ఎదుటి వారిని ఎంత చెడ్డవారిగా చూపించడానికైనా వారు వెనకాడరు. కాబట్టి నువ్వు ఒకరికి కీడు తలపెట్టాలని చూడొద్దు. నీకు కీడు చేసేవారు నీ పక్కనే ఉంటారని చెప్పి తెలుసుకో. అయితే ఇలా అంటావేమో, బాబా నేను ఎవరికైనా కీడు తలపెట్టానా ఏమిటి అని. నీవు ఎవరికి ఎటువంటి కీడు తలపెట్టలేదు. కాకపోతే నీ మంచి కోసం నేను ఒక మాట చెప్పాను అంతే అని కాకుండా నేను ఎలా చేస్తున్నానని మాత్రం ఆలోచించు. అలాగే అసలు నేను నా వంతుగా ఏదైనా ఒక ప్రయత్నానైనా సరే కొనసాగిస్తున్నానా లేదా అనేది జాగ్రత్తగా ఆలోచించి ఎన్నోసార్లు నీవు పడిపోతున్నందుకు నిరాశ చెందుతూ ఉండవద్దు. ఇన్నిసార్లు నేను పడిపోయానంటే తప్పకుండా నేను ఏదో ఒకటి కానీ తెలియ తెలియనటువంటి విజయాన్ని తప్పకుండా అతి త్వరలోనే అందుకోబోతున్నానేమో అని మాత్రమే నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకో. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోవాలో అప్పుడే నువ్వు ఎంత అడ్డు చెప్పినా నీ దగ్గరే ఉండదు, వెళ్ళిపోతుంది. ఇందులో దేన్ని కూడా నీవు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒకటే ఒకటి, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని నీవు సంతోషంగా జీవించడమే. కాబట్టి నీవు దేని గురించి కూడా ఆలోచించొద్దు. ఈరోజు నా జీవితం ఇంతే ఉంటుంది కాబట్టి రేపు కూడా ఇలాగే ఉంటుందేమో అని మాత్రం ఎప్పుడు కూడా వ్యతి వ్యతిరేక ఆలోచనలను అసలు చేయవద్దు. ఇకనైనా సరే జీవితంలో ఏది ముఖ్యమో దాని గురించి తెలుసుకో. అలాగే ఒకసారి నీ చేతిలో నుండి జారిపోయింది కాబట్టి మరలా నీవు సంపాదించి నిరాశ చెందుతూ ఎప్పుడు కూడా ఉండొద్దు. జీవితం ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను తప్పకుండా నేర్పుతుంది కాబట్టి అందరూ కూడా జీవితంలో సంతోషంగా ఉంటారని ఈ సాయి మీ నుండి కోరుకుంటున్నాడు. ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండి జీవితాన్ని ఎప్పుడు కూడా సుఖమయం చేసుకొని ఎప్పుడు కూడా ఆనందంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.